తెలంగాణ వాసులు బీ అలర్ట్. మరో మూడు రోజులు దబిడి దిబిడి అంటూ వార్నింగ్ బెల్స్ మోగిస్తున్నాడు వరుణుడు. ఇటు వాతావరణ శాఖ కూడా బయటికి వెళ్ళొద్దు, బీ కేర్ఫుల్ అంటోంది. వాతావరణం పొడిగా ఉందని నమ్మి బయటికి వెళ్లారా తడిసి ముద్దవడం ఖాయం. ఇంటికి రావడానికి పడుతుంది గంటల కొద్దీ సమయం అంటూ హెచ్చరిస్తోంది.
అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలో మూడు రోజుల పాటు వానలే వానలంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయంటున్నారు. పన్నెండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఆదిలాబాద్, నిర్మల్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, హన్మకొండ, సూర్యాపేట, ఖమ్మం జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. ఈ పన్నెండు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఆయా జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు. తెలంగాణలో నిజామాబాద్, ఆదిలాబాద్, ములుగు, ఉమ్మడి ఖమ్మం, కామారెడ్డి జిల్లాలు వరుణుడి దెబ్బకు వణికిపోతున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు ఉగ్రరూపం దాల్చాయి. ఆదిలాబాద్లో అయితే పరిస్థితి దారుణంగా తయారైంది. శనివారం నుంచి గ్యాప్ లేకుండా వర్షం పడుతుండటంతో నగరంలోని ఆరు కాలనీలు పూర్తిగా జలదిగ్బంధంలో ఉండిపోయాయి. కూడు గూడు లేక జనాలు నరకం చూస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో కూడా అవే సీన్స్ కనిపిస్తున్నాయి. నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తేయడంతో బిచ్కుంద మండలం అల్లకల్లోలంగా మారింది. పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. సెట్లూరు వాగులో ఆరు వందల గొర్రెలతో పాటు ముగ్గురు పశువుల కాపర్లు, మరో ముగ్గురు రైతులు చిక్కుకోవడంతో అప్రమత్తమైన ఎన్డీఆర్ఎఫ్ అధికారులు వాళ్ళను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. అలాగే ములుగు జిల్లాకు ముచ్చెమట్లు పట్టిస్తున్నాడు వరుణుడు. వర్ష బీభత్సానికి జనజీవనం అతలాకుతలమైంది. మంగపేట, ఏటూరు నాగారం, తాడ్వాయి, కన్నాయిగూడెం, వెంకటాపురం మండలాల్లో కుండపోత వర్షానికి వాగులు, వంకలు పొంగి పొర్లడమే కాదు, వందలాది ఎకరాలు నీట మునిగాయి. ఖమ్మంలోనూ మున్నేరు వాగు మహోగ్ర రూపం దాల్చింది. భద్రాచలం దగ్గర గోదావరి ఉప్పొంగి ప్రవహిస్తోంది. పర్ణశాల దగ్గర సీతవాగు ఉప్పొంగడంతో సీతమ్మ విగ్రహం పూర్తిగా నీట మునిగిపోయింది. వామనగుంటలు, రాముడి రాతి సింహాసనం, సీతమ్మ నారచీరలు, శూర్పణఖ గుట్ట ప్రాంతమంతా నీట మునిగిపోయింది. భారీ వర్షాలతో భక్తులెవరూ రాకపోవడంతో పర్ణశాల ఆలయంతో పాటు కుటీర ప్రాంతమంతా నిర్మానుష్యంగా మారింది. మొత్తంగా మరో మూడు రోజులు జర భద్రమంటున్నారు వాతావరణ శాఖ అధికారులు.